Present star Maa Parivar awards show అనేది ప్రజెంట్ షూటింగ్ అయితే జరుగుతూ ఉంది. దాన్ని మనకి ఎప్పుడు టెలికాస్ట్ చేస్తారనేది ఇంకా తెలియదు, కానీ షూటింగ్ జరుగుతుంది కాబట్టి ఇన్స్టాగ్రామ్లో అప్డేట్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉన్నాయి. ప్రతి సీరియల్ వాళ్ళు కూడా తాము తీసుకున్న అవార్డ్స్ అన్నింటినీ కూడా డిస్ప్లే చేస్తూ తమ సోషల్ మీడియా అకౌంట్లో డిస్ప్లే చేస్తూ ఉన్నారు. ఇక బ్రహ్మముడి సీరియల్ దీపిక అయితే తనకు వచ్చిన అవార్డు పట్టుకుని తెగ హడావిడి చేసేస్తూ చూపిస్తూ ఉంది. ఇక మిగిలిన సీరియల్స్ వాళ్ళు కూడా తమకు వచ్చిన అవార్డ్స్ని తమ తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. గుండె నిండా గుడి గంటలు సీరియల్ టీం వాళ్ళు కూడా అవార్డు గెలుచుకోవడం, దాన్ని సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. ఇల్లు ఇల్లాలు పిల్లలు అనే కొత్త సీరియల్ త్వరలోనే స్టార్ట్ అవబోతుంది. వాళ్ళు స్టార్ట్ అవబోతున్న సీరియల్కి సంబంధించిన టీం కింద అక్కడికి రావడం జరిగింది. మగువా ఓ మగువా టీం కూడా తాము గెలుచుకున్న అవార్డుని డిస్ప్లే చేస్తూ చూపిస్తున్న ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వంటలక్క సీరియల్ కూడా తాము గెలుచుకున్న అవార్డుని చూపిస్తూ డిస్ప్లేలో పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ స్టార్ మా పరివార్ అవార్డ్స్కి నాగార్జున గారు తన సతీమణి అమల గారితో సహా రావడం, దానికి సంబంధించిన వీడియోకి సంబంధించిన పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.